యాకోబు సంతతి వారలారా,
గట్టిగా పలకండి.
ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము చేసుకొనుడి. ఆయన చేసిన సూచక క్రియలను, ఆయన నోటి తీర్పులను
ఆయన నోటి తీర్పులను జ్ఞాపకము చేసుకొనుడి.
జ్ఞాపకం చేసుకొనుడి. ఆయన మన దేవుడైన యెహోవా,
ఆయన మన దేవుడైన యెహోవా, ఆయన తీర్పులు
ఆయన తీర్పులు భూమి అంతంతటా జరుగుచున్నవి.
భూమంతంతట జరుగుచున్నవి.
తాను సెలవిచ్చిన మాటను
తాను సెలవిచ్చిన మాటను వెయ్యి తలముల వరకు అబ్రహాముతో
వెయ్యి తరముల వరకు అబ్రహాముతో తాను చేసిన నిబంధనను
తాను చేసిన నిబంధనను ఇస్సాకుతో
ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును
తాను చేసిన ప్రమాణమును నిత్యము
నిత్యము ఆయన జ్ఞాపకము చేసుకొనును.
ఆయన జ్ఞాపకము చేసుకొనును.
వారి సంఖ్య
వారి సంఖ్య
కొద్దిగా నుండగను
కొద్దిగా నుండగను ఆ కొద్ది మంది ఆ దేశమందు
ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదేశులై ఉండగను
పరదేశులై ఉండగాను.
కొలవబడిన స్వాస్థ్యముగా.
చాలు, పది వచనాలే అన్నాను. పరిశుద్ధ వాక్యాన్ని ప్రభు దీవించునుగాక. ఆమేన్. నిచలాడానస్కే గుర్తురి హాసర్ చాలా ఇబ్బంది, అందుకే తక్కువ మాటలు చదివిస్తాను. Praise lord. అందరు కూర్చుందాం. Praise lord. అందరు చెప్పండి, చేతులు ఎత్తండి. హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికే, రోగుల వైద్యుడికే. నీ పాపం పోవాలంటే, పరలోకం కావాలంటే, ఆశీర్వాదం కావాలంటే, సమృద్ధి కావాలంటే, నరకము తప్పించబడాలంటే దేవునికి స్తోత్రం కలుగునుగాక. మంచిది. మొదటిగా దేవాది దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు. కూడవచ్చిన మీ అందరికీ ప్రభు పేరట నా నిండు హృదయపూర్వకమైన వందనాలు. అందరూ ఈ క్రిస్మస్ నెలలో ఉన్నాం కాబట్టి మీరందరూ కూడా ప్రైజ్లు ఇచ్చుకోండి. ఒకసారి హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని చెప్పండి. చెప్పండి, హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని చెప్పండి. చెప్పండి, అలాగా చెప్పండి. కాసేపు మాట్లాడండి, సంభాషణ చేయమని వాక్యం వినం మనం. దేవుని గూర్చి, యేసుక్రీస్తు గురించి అట మన మలకి గ్రంథంలో రాస్తాడు. దేవుని గూర్చి సంభాషణ చేస్తే అట ఆయన గ్రంథములో రాస్తాడట అండి. ఆయన గురించి మాట్లాడే వారిని ఆయన గ్రంథములో రాస్తాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
మంచిది. మరి దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు విందాం ప్రియులారా. ఈ యొక్క సమయములో దేవుని లేఖనాల నుంచి మనం అద్భుతంగా మాటలను మనం నేర్చుకోబోతాం కాబట్టి దయచేసి మీరందరూ కూడా పరిశుద్ధ గ్రంథములో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుని సన్నిధిలో మనం ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలా? ఎలాగుండాలా? దేవుని సన్నిధిలో ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలా? కృతజ్ఞత అంటే ఏంటి చెప్పండి? కృతజ్ఞత అంటే ఏంటి తెలుసా? కృతం అంటే కార్యం, జ్ఞత అంటే జ్ఞాపకం చేసుకోవడం. ఇక్కడ ఆ మాటలు రాశాడు, జ్ఞాపకం చేసుకోండి ఆయన కార్యాలను. ఎవడు జ్ఞాపకం చేస్తున్నాడు? తెగ బలిసిపోయారు మీరు అందరు కూడా. పంటలు వచ్చేసాయి, డబ్బులు వచ్చేసాయి, బంగారం వచ్చేసాయి, అన్నీ వచ్చేసాయి, అన్నీ వచ్చాయి. దేవుడు లెక్క లేదు. అందుకే బీదలుగా ఉన్నవారు ధన్యులు అన్నాడు పరిశుద్ధ గ్రంథంలో. ధనవంతుల్ని ధన్యులుగా అనలేదు. ఎవరి కోసం అన్నారు తమ్ముడు? బీదలైన వారు ధన్యులు. అందుకే బీదలంగా ఉన్నామనుకో, ఏమి లేకుండా ఉన్నామనుకో, దేవునందు భయభక్తి కలిగి ఉంటాం. అన్ని వచ్చిన తర్వాత ఏమైపోతాం తెలుసా? కొమ్ములు వచ్చేస్తాయి, అన్ని వచ్చేస్తాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బోలో క్రీస్తు మహారాజుకే. ఈ మాట చచ్చిపోయేదాకా చెప్తాను నేను. హల్లెలూయా. ప్రతి చోట వెళ్ళి చెప్తాను. భూలోకం పాడహాచక ఏదంటే నిహికియలి మహాపురు ఈ లోకంతో వాయించి ఏదన్నా నిహికియలు వాయినిసి. నా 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 సందేశం ఇది కాదు. ఇప్పుడు చదువు నాన్న, ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. Okay right. లూకా రెండు ఏడు. తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. దేవునికి స్తోత్రం. నాతో పాటు చెప్పండి అందరూ, స్థలం ఇవుడి. పక్క వాళ్ళతో చెప్పండి, స్థలం ఇవుడి. యేసుకి స్థలమిద్దాం. స్థలం ఇవుడి ఎవరికో చెప్పడం కాదు, నేను స్థలం ఇస్తాను అనుకోవాలా. ఇది నా రో ఈరోజు వాక్య సందేశం. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎక్కడ మనము దేవునికి స్థలం ఇవ్వాలా? ఎక్కడ మనము దేవునికి స్థలం ఇవ్వాలంటే సామెతల గ్రంథములో ఒక మాట రాస్తాడు ప్రియులారా. అద్భుతమైన మాటను మీకు నేను చూపిస్తాను, జాగ్రత్తగా మీరు చూడండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇరవై మూడు ఇరవై ఆరో వచనములో దేవుని వాక్యము రాయబడి ఉంది ప్రియులారా. ఈరోజు నేను చెప్పే వాక్య సందేశం, మనము దేవునికి స్థలం ఇవ్వాలా, యేసుకి స్థలం ఇవ్వాలా, రక్షకుడికి స్థలం ఇవ్వాలా, ఆ క్రీస్తు ప్రభుల వారికి స్థలం ఇవ్వాలా. ఈరోజు ఎవరికి స్థలం ఇస్తున్నావు నీవు? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. చెప్పండి నాన్న, చదువు బాబు. ఇరవై మూడు ఇరవై ఆరు రా సామెతల గ్రంథం. నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము. దేవునికి స్తోత్రం. దేవునికి నీ హృదయం ఇస్తే, దేవునికి నీ హృదయం ఇస్తే దేవుడు నీ హృదయములో ఆయన ఉంటాడు. ప్రియులారా, సత్రములో స్థలము లేనందున యేసు ప్రభు కట స్థలము లేదు ఈ లోకములో. మనుషుల దగ్గర స్థలం లేదట. స్థలం ఇవ్వలేకపోతున్నారు మీరు, స్థలం ఇవ్వలేకపోతున్నారు. చాలా మంది మందిరానికి వస్తున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు, కానుకలు ఇస్తున్నారు, ఏమండి దేవుని సన్నిధిలో పాటలు పాడుతున్నారు, సాక్ష్యాలు చెబుతున్నారు, అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రియులరా, దేవునికి చోటు ఇయ్యలేకపోతున్నారు. ఒక్క వాక్యమైన కంఠస్థం ఉందా చెప్పండి? ఒక్క వాక్యమైన కంఠస్థం ఉందా? ఒక్క కీర్తనైనా మీరు కంఠస్థం చేస్తున్నారా? దేవునికి స్థలం ఇవ్వాలి మనం. స్థలం ఇవ్వకుండా నీవు వేటి వేటినో వేటి వేటినో నువ్వు ఎన్ని చేసినా కూడా వేస్ట్ అంటాను నేను. దేవునికి చోటు ఇవ్వాలా, దేవునికి స్థలం ఇవ్వాలి మనం. హల్లెలూయా. యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడట తెలుసా? ఈ భూలోకమంతా కూడా ఏమైపోయిందట నాన్న? చెడిపోయింది. చెడిపోయాం తమ్ముడు, ఆలోచించండి. మంచిగా ఉన్నాం అనుకుంటున్నాం మనం, మంచిగానే భక్తి చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ చెడిపోయి ఉన్నామనే సంగతి గుర్తు చేసుకోవట్లేదు. ఒకని మార్గము వాని ఎదుట ఆ సరైనదిగా కనబడుతుందట, తుదకట అదే ఏం చేస్తుందట? మరణానికి నడిపిస్తుందట. చివరికి మరణాన్ని, అడే నాను ఇలాకి బతికి ఇలా బ్రతుకుతుండేవాడిని, ఇలా చేసేవాడిని, ఇలా పాటలు పాడుతున్నాను అనుకునేవాడిని రా, ఎలా నా జీవితంలో పాపం ఎంటర్ అయిపోయిందో నాకు తెలియదు అనుకుంటాను. చివరిలో పాడైపోయిన తర్వాత సంసోను అలాగే అనుకున్నాడట. చీ నేను బలవంతుడు అనుకున్నాడట ఆయన. ఓ నా అంత బలవంతుడు ఎవరు లేరు అనుకున్నాడట. చివరిలో దెలీలలో పడిపోయాడు ఆయన. దెలీలనే పాపములో పడిపోయి చివరికి ఏమైపోయాడు? తన జీవితం పతనం అయిపోయింది. దేవునికి స్తోత్రం. నేను క్రిస్మస్ ఆరాధనలకు వెళ్తే క్రిస్మస్ సందేశాలు చెప్పాను. నేను క్రిస్మస్ సందేశాలు చెప్పాను. యేసుక్రీస్తు లోకానికి వచ్చిందేంటి తెలుసా? పాపమును తీసివేయడానికి వచ్చాడు యేసుక్రీస్తు. ఆ పాపాలు తీసుకుంటేనే తీసుకుంటేనే ముళ్ళు తీసుకోకపోతే ఎంత నొప్పి, ముళ్ళు తీసుకోకపోతే ఎంత బాధ. పాపములో ఉన్నప్పుడు కూడా అంతేనండి. మేస్త్రులకి ఒక మాట అడుగుతాను నేను. ఉదయకాలం ఒక వాక్యాన్ని చదివాను. వడంబలమా ఏదో అంటారు కదా తమ్ముడు, తూక తూసేవాళ్ళు ఏదో ఏదో అంటారు కదా, వడంబలమా కాదు ఇంకొకటట. చూడండి ఎంత జాగ్రత్తగా ఏది చిన్నది తేడా లేకుండా కట్టాలనుకుంటేట వడబలం ఏదో ఉంటుంది, అది లేకపోతే అట ఏ మేస్త్రి కూడా కట్టలేడట. అలాగా ఏ మేస్త్రి కూడా కట్టలేడట.
ఆ వడబలం అనేటువంటి ఆ పరికరము లేకపోతే, ఆ ఆ పరికరము లేకపోతే, ఉదాహరణ గుండె అనుకుందాం, ఆ గుండు లేకపోతే ఎలాంటి మేస్త్రి కూడా సరిగ్గా కట్టలేడట. గుండు కోసం చదువుతున్నాను రాత్రి ఉదయం ఉదయం వాక్యాన్ని చదివిన తర్వాత అప్పుడు నేను ఒక ఇంటికి దర్శించడానికి వెళ్ళాను. నేను రండి సార్ అని చెప్పి అంటే ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఈ క్రిస్మస్ ఆనందములో మేము ఉన్నాము, ఒకవేళ మాటల్లో, ఒకవేళ మా చూపుల్లో, ఒకవేళ మా హృదయ గ్రహింపుల్లో, ఒకవేళ మా యొక్క ఆలోచనల్లో, ఒకవేళ మా క్రియల్లో, ఒకవేళ మా నడకల్లో మేమేమైనా, ఒకవేళ మా వస్త్రధారల్లో కూడా ఒకవేళ మేము తప్పుతున్నామేమయ్యా, నా ప్రజలు నా సంఘం తప్పుతుందేమో, యాక్షన్ చేస్తున్నారు, క్యారల్ సర్వీస్కి వస్తున్నారు, నాతోనే నువ్వే నడిపించావని నన్ను అడుగుతావు ప్రభువా. ప్రతి ఒక్కరి పాపములను, ప్రతి అపరాధములను, ఏ చెడ్డ ఆలోచనలు కూడా ఉండకూడదు బిడ్డల్లో. సంతోషంగా నీ మనసు, ఆ మనసు అంతా కూడా నీవే ఉండాలి వారు మనసు అంతా అని ప్రార్థన చేసుకొని వాక్యాన్ని చదివి అప్పుడు ఒక స్థలానికి వెళ్ళాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నానా వినండి, ఆ పరికరము లేకపోతే అట మేస్త్రీలు ఎలాంటి మేస్త్రీలు కూడా కట్టలేడట అండి, సరిగ్గా కట్టలేడట. అందుకే యేసు మనలో లేకపోతే మనం ఏం చేసినా కూడా సరిగ్గా ఉండలేం. దేవుని వాక్యం మనలో లేకపోతే, దేవుని సన్నిధి మనతో కూడా ఉండకపోతే మనం ఏమీ చేయలేం ప్రియులరా. అందరూ యూట్యూబ్ చూస్తున్నారని చెప్పి భ్రమ పడిపోకండి. జాగ్రత్తగా ప్రభా నిజమే మేము చేస్తున్నాం, అందరూ చూస్తున్నారు, కానీ నీవు ప్రాముఖ్యంగా మమ్మల్ని చూడాలనుకోవాలా, నీవు మమ్మల్ని చూడాలనుకోవాలి. దేవునికి స్తోత్రం. నానా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, దేవునికి చోటు ఇవ్వాలా. ఆమేన్. ఎవరికి చోటు ఇవ్వాలా? దేవునికి చోటు ఇవ్వాలా. ప్రభుకి చోటు ఇవ్వాలా. దేవునికి చోటు ఇవ్వాలా. ఇస్తున్నావా మరి? దేవునికి ఎలా చోటు ఇవ్వాలట? మన హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు. ఇదిగో తలుపు నొద్ద నిలబడి అట తట్టుతున్నాడట. ప్రకటన గ్రంథంలో రాస్తాడు, తలుపు యొద్ద నిలబడి నేను తట్టుచున్నాను, ఎవడు నా స్వరము విని తలుపు తెరుచునో వాని దగ్గరికి నేను వెళ్తాను అంటాడు. వానితో కూర్చొని నేను భోజనం చేస్తాను అంటున్నాడు. పనులు అందరికీ ఉంటాయండి. ఆదివారం పనులు చేయవద్దు. మీకు మీరు శాపం క్యాకో డేంజర్, బాకైటకో డేంజర్, నేను కాదు. వారము నేర్చు మరో కమ్మకి అతి దెంజి బైబిల్తో మన్నకి లే. విశ్రాంతి దినమున మనము పని చేయకూడదన్న బైబిల్ ఉందా లేదా? ఉందా లేదా? మరి దాన్ని మనం పాటిస్తున్నామా? వాక్యం అనుసరించి నడవడమే క్రిస్మస్. యోసేపు మరియలు ఇదిగో ఇక్కడికి వెళ్ళండి, అదిగో అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడ వరకు ఇంతవరకు ఉండండి, అక్కడ ఇంతవరకు ఉండండి, అదిగో మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పినప్పుడల్లా వారు అలాగే చేశారు. దేవదూత చెప్తున్నప్పుడల్లా లోబడ్డారండి, తగ్గించుకున్నారక్క. సీతక్క రొనేచుస్కే చోంజా హింజోది నేను మహాపురు దినత పట్టే కనీసం ఈలేంజు పట్టే పాస్టర్ గారితో ప్రశాంతంగా మాట్లాడిన ఎప్పుడు చచ్చిపోతామో తెలియదక్క, తెలుసా నీకే? అందుకే ప్రాణం మనటే బ్రతకమనటే నీ నీకు ఆరోగ్యం మనటే చిక్కరేజి మైల ఊరకే కాదు. ఆరోగ్యం నువ్వు ఇచ్చావు, నీ కోసం నేను వాడాల, దేవుని కోసం వాడాలి. కనుక దేవునికి చోటిద్దాం, దేవునికి స్థలం ఇద్దాం. మన భాషలో చోటు, స్థలం ఇద్దాం. బైబిల్ భాష, ఇంగ్లీష్లో ప్లేస్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంత చక్కటి మాటలు బైబిల్లో రాయబడినవండి. ఒక వేసే కనిపిస్తుంది యెహోషువ గ్రంథంలో. ఎవరు వేసే? వేసే అంటే ఎవరు? ఒక వ్యభిచారి స్త్రీ. కానీ వేగుల వారట ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాతట, ఆ ప్రాంతానికి వెళ్తే అట ఆ వేగుల వారిని ఎవరో తరుముకుంటూ వస్తున్నారట. అయితే ఇదిగో పలానా వ్యక్తులు శత్రువులు తరుముకొని వస్తే అట ఆ వేగుల వారిని ఆ వేసే దాసిందట. దేవునికి స్తోత్రం. ఆ వేగుల వారిని ఏ ఆ వేసే అంటే ఆ వ్యభిచార స్త్రీ అట, ఆమె అందరితో పాపం చేసుకుని బ్రతికేదట. ఈ పరిశుద్ధులైన వారిని దాచిపెట్టిందట ఇంటికట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంతేనటమ్మా. ఆ వేగుల వారికి స్థలం ఇచ్చిన తోడనే ఆమె నశించిపోకుండా కాపాడబడ్డదట. నువ్వు కూడా యేసుని ఒక్క మాట చెప్తున్నాను. ఓ రాజుగారు ఒక అడవిలో నుంచి ప్రయాణమై వెళుతున్నారట. నిద్రపోతులారా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి నిద్రపోతులు నిద్రపోతులు అనకపోతే ఇక్కడ యాకోబు వంశస్థులారా, యూదా వంశస్థులారా అని చెప్పి ఉంది కదా. నిద్రపోతున్న వారికి ఏమని చెప్పాలి చెప్పండి? అమాంతంగా నిద్రపోతుంటే నిద్రపోతులు అనకపోతే కదండి, మరి ఏమనాలా చెప్పండి? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక రాజుగారు అట అడవిలో ప్రయాణం చేస్తున్నాడు, గుర్రపు సారి వేసుకుంటూ ప్రయాణం చేసుకుంటూ వస్తున్నాడట. అయితే ఆ అడవి మనుషులంట, ఆ అడవి మనుషుల దగ్గర రాజు దొరికిపోయాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ అడవి మనుషుల దగ్గర ఆ రాజుగారు ఏమైపోయాడట? దొరికిపోయాడట అండి. దొరికిపోతాట. అమ్మ బాబోయ్, వీరు నన్ను కొట్టి బాణాలతో కొట్టి వేటాడి నన్ను చంపి తినేస్తారు అనుకొని ఆ రాజుగారట పరిగెడుతున్నారట ముందుకి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిగెడుతుంటే పరిగెడుతుంటే ఒక ముగ్గురు యవనస్తులట, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అడవిలో కర్రలు కని వెళ్ళారట, కట్టెలు కని. కట్టెలంటే తెలుసు కదా, వెస్క తక్క హెచ్చరిక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వెస్క పరి మరీ మహిక మోటాన్ దోసం కట్ట ఆ పేండా దోసం చచ్చివాహినరికే. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
చచ్చి వాహించగా రాజుగారు పరిగెట్టు, ఒరే ఈ రాజుగారు ఎందుకు పరిగెట్టుకొస్తున్నారు అనేసి రాజుగారిని ఆపి ఇలా ఆపారట. అయ్యా ఎందుకు ఏంటి పని, నన్ను ఇదిగో ఈ ఈ అడవి మనుషులు నన్ను చంపి తినేయాలని నన్ను తరుముతున్నారన్నట. అయితే ఇలా రండి, దేవునికి స్తోత్రం కలుగును గాక, ఇలా రండి, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అయ్యా, అప్పుడు తప్పించబడతాం అని చెప్పాట. వాళ్ళ నివసించే ప్రాంతానికి తీసుకెళ్ళిపోయారట అండి. సభలు కొట్టి ప్రభుని స్తుతించండి. వాళ్ళ నివసించే ప్రాంతానికి తీసుకెళ్ళిపోయారు ఆ ముగ్గురు యవనస్తులట. మొత్తానికి ఆ అడవి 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 మనుషులు లాంటి వారు, ఆ మనుషులు నరమాస భక్షకులట. అమ్మ వీళ్ళట ఎక్కడో పోయారట. అమ్మయ్య మాకు కాపాడ్డారు కదా అని చెప్పట రాజుగారు ఆ ముగ్గురు యవనస్తులకి ముందుకు నిలబెట్టారట. మీకు చాలా వందనాలు, మీకు చాలా కృతజ్ఞత నేను చెల్లిస్తున్నాను, ఎందుకంటే మీరు వారి చేతిలో నుండి నన్ను రక్షించారు, వారి చేతిలో నుండి మమ్మల్ని కాపాడారు కాబట్టి మీకు మా కృతజ్ఞతలు, మీకు ఏం కావాలో కోరుకోండి అన్నాడట రాజు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కోరుకోండి అన్నాడట ఆయన. అప్పుడు రాజుగారి దగ్గరట మొదటి వాడికి నీకేం కావాలి చెప్పంటే, ఆయన ఎన్నో దినాలుగా ఎన్నో దినాలుగా అట ఆయన బాగా చదువుకున్నాడట, ఉద్యోగం లేకుండా ఉన్నాడట. ఏమన్నాడట, నాకు ఉద్యోగం కావాలయ్యా, ఉద్యోగం కావాలి, డబ్బు సంపాదించాలయ్యా అని చెప్పంటే, ఇదిగో ఏయ్ ఇలా రా అని చెప్పట తన వెనకల ఉండేటువంటి ఆ యొక్క వ్యక్తులను పిలిచాట. ఈయనకు ఉద్యోగం ఈ రోజు నుండి నా రాజభవనములోనే ఈయన ఏమో ఎలాగుంటాడట, నా పానదాయకుడుగా ఉండడానికి ఈయనకు ఉద్యోగం ఇవ్వండి అని చెప్పానట. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఏమన్నాడట? నా పానదాయకుడుగా అనగా నాకు నీళ్ళిచ్చేవాడిగా, నాకు ప్లేట్ ఇచ్చేవాడిగా ఈయన ఈ రోజు నుండి ఈయన నాతో ఉంటాడని చెప్పట. ఆయనకు ఉద్యోగం ఇచ్చాడట, నెలకి యాభై వేలట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత సంతోషిస్తున్నారు. హల్లెలూయా. ఎవరిని కాపాడినందుకు? ఆ రాజుగారిని కాపాడినందుకు. రెండో వాడిని అడిగాడట, నీకేం కావాలయ్యా అని అడిగితే అట ఆయన అంటాడట, అయ్యా నేను ఎప్పటి నుంచో ఒక అమ్మాయిని ప్రేమించానయ్యా, పెళ్లి కావాలయ్యా నాకు ఆ అమ్మాయితో పెళ్లి కావాలి. రేయ్ మీరు అందరు వెళ్ళండిరా, ఇదిగో వీడికి ఏదో రకంగా వాళ్ళ ఇంటి వాళ్ళతో మాట్లాడి మొత్తానికి పెళ్ళిళ్ళు పేరంటాలు చేసేసేయండి అని చెప్పన్నాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏం కావాలన్నాడట రెండో వాడు? నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, నాకు పెళ్లి కావాలి అని చెప్పి అడిగితే రాజుగారు మాట్లాడితే, రాజుగారు తలుచుకుంటే దెబ్బలకి కొదవా డబ్బులకి కొదవా, వెళ్ళండిరా అని చెప్తే అట. ముఖ్యమంత్రి ఇప్పుడు వచ్చి ఇక్కడ ఆర్డర్ ఇస్తాడనుకో, ఇదిగో పలానా మోసే పాస్టర్ గారికి వెళ్ళి మూసేయండి అంటే వచ్చి నన్ను మూసేస్తారు. మీరు ఒక్కడు కూడా కిక్కుమని మాట్లాడరు, బెల్లే నో హీనిస్ అంటారు మీరు. Praise the lord, హల్లెలూయా. యేసు ప్రభుని బంధిస్తారు తప్ప బర్బానే విడుదల కోరుతారు. జైల్లో యేసు ప్రభువున బర్బా ఉన్నారు ఇద్దరు. బర్బా కావాలా యేసు ప్రభు కావాలంటే ఎవరిని కోరుకున్నారు ప్రజలందరూ అంటే బర్బానే కావాలని కోరుకున్నారు.
యేసుని బంధించారు. రెండవ యవనస్తుడు ఏమని కోరుకుంటున్నాడట? నాకు నేను ఒక అమ్మాయిని ప్రేమించానయ్యా, ఇదిగో నాకు వివాహం కావాలి అని చెప్తాట. మొత్తానికి అక్కడ ఉన్న వారు అందరూ కూడా వెళ్ళి ఆయనతో మాట్లాడి పెళ్లి చేసి పెళ్లి జరిగేసిందట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకెవరున్నారు? మూడో వాడు ఒకడున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడో వాడు ఉన్నాడు. ఆ యవనస్తుడికి అడుగుతున్నాడట రాజుగారు. ఏమని అడుగుతున్నాడు? అందరు ఇదిగో ఆయనకు ఉద్యోగం కావాలంటే ఉద్యోగము, ఈయనకి పెళ్లి కావాలంటే పెళ్లి, భార్య కావాలంటే భార్య ఇచ్చాం, నీకేంటి కావాలా కోరుకో అన్నాడట మూడో వాడికట. అయ్యా నేను ఒకటి అడుగుతాను, మీరు ఏమనుకోనంటే మీరు రోజు వచ్చి నా ఇంటికి భోజనం చేసి వెళ్ళిపోండి అయ్యా అన్నారట. Praise the lord, హల్లెలూయా. ఏమన్నాడట మూడో వాడు? ఏమనుకోనంటే నేను ఒక్క చిన్న అడుగుతానయ్యా అన్నాడట. రోజు నా ఇంటికి వచ్చి మీరు భోజనం చేసి వెళ్ళండి అయ్యా. Praise the lord. ఏమన్నాడు? రోజు నా ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళండి అయ్యా, చాలా అంతే చాలు, నాకు ఏమొద్దు అన్నాడట. వెంటనే అక్కడ ఉన్న రాజభటులు ఆ రాజనగరములో ఉన్న వారిని అందరినీ ఇంజనీరింగ్స్ని పిలిపించాడట. రాజుగారు వెళ్ళాలంటే రోడ్డు ఉండాలా, రాజుగారు వెళ్ళాలంటే అక్కడ ఇల్లు ఉండాలా, రాజుగారు వెళ్ళాలంటే అక్కడ మంచి సౌకర్యాలు ఉండాలా. ఒకవేళ రాణి కూడా వస్తుంది కదా, రాణి కూడా వస్తే రాణి కూడా గెస్ట్ హౌస్ కట్టాలా. మొత్తం దేవుడు ప్రొవైడ్ చేస్తాడట అక్కడ. హల్లెలూయా. ఆయన కోరుకున్నది నువ్వే రావాలి, రాజులకు రాజు నా ఇంటికి నువ్వు రావాలి, నా గుండెలో నువ్వు ఉండాలని కోరుకోవాలి. అలా కోరుకున్నప్పుడు ఆరోగ్యం తక్కువ ఉండదు, డబ్బు తక్కువ ఉండదు, బంగారం తక్కువ ఉండదు, వెండి తక్కువ ఉండదు, ఏ జ్ఞానము తక్కువ ఉండదు. నజరేయుడైన యేసు ఈ లోకములో చీకటిలో పాపములో జ్ఞానము లేకుండా తాగుతూ తినుతూ పాపము చేస్తున్నప్పుడు మనలను జ్ఞానం ఇవ్వడానికి వచ్చాడు యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇస్తున్నావా మరి నీ యొక్క దైవజనుడికి ఇంటికి తీసుకెళ్తున్నావా? దేవునికి స్తోత్రం. రాజుగారు మీరు వచ్చి మా ఇంటికి భోజనం చేసి, ఇప్పుడు నేను వస్తున్నాను సంఘ పెద్ద గారి ఇంటికి వెళ్తున్నాను, ఏ పాస్టర్ గారు వస్తున్నారు, ధూళి తుడిసే తుడిసే ఇవన్నీ పక్కకు పెట్టు. యేసుని కోరుకుంటే మార్తా మరియలు కూడా ఏమండి, మరియ యేసుని యేసుని హృదయములో చేర్చుకుందట మరియ. మార్త మాత్రం ఇంటి వరకే చేర్చుకుందట. నా ఇంటికి రండి అయ్యా, ఒక్కసారి రండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇద్దరు యవనస్తుల వలె ఉంటారా లేదా ఈ చివరి యవనస్తుడు వలె ఉంటారా? యేసుని కోరుకుంటే అన్ని నీ ఇంటికి వస్తాయి. Praise the lord. యేసుకి స్థలం ఇస్తే నా యవన సహోదరి సహోదరుడా, యేసుకి టాయు, దేవునికి టాయు హితి సరి చాలు. ఆయన వచ్చి కూర్చోవాలంటే పరిశుద్ధంగా ఉండాలి, నీతిగా ఉండాలి, అన్నీ బాగుండాలి, అన్నీ ప్రొవైడ్ చేస్తాడు ప్రభు.
ఈ మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.